ప్రతిసారి ప్రతి అధ్యక్ష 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 ప్రతిసారి నేను గౌరవ సభ్యుని అడుగుతాను గౌరవ రాష్ట్రం అంటే ప్రభుత్వం రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే సార్ సార్ వారు అడిగిన ఒక ప్రశ్న చిన్న చిన్న అర్థం కూడా చెప్తాను రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే డబ్బులు అలమార్లో అంటే నేను కానీ జీతాలు ఒకరో తారీఖు ఇయ్యలేనటువంటి ఆర్థిక పరిస్థితిని రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి గురించి చెప్తే ఎందుకు అలవాటు తెలియదు అట్టాహాసానికి ఏం ఇబ్బంది లేదు కానీ వాస్తవంగా ఉన్నటువంటి లెక్కలు తీసుకుంటే మనం ఇవాళ మేము ప్రగతి భవన్ చూపెడతా ఉన్నారు లేకపోతే మీరు లేకపోతే డాక్టర్ అంబేద్కర్ భవన్ చూపెడుతున్నారు పేదల కట్టే డబల్ బెడ్ బిల్ గురించి మాట్లాడతలేరు అధ్యక్ష ఈ రోజు మా దగ్గర హుస్నాబాద్ సంబంధించి పోతే మున్సిపాలికి సంబంధించినటువంటి అధికారులు ఈ ఇంట్లో ఉంటే సరిపోతామని బోర్డు పెట్టారు అయినా కూడా ఆ ఇంట్లో ఆయన నివసించుకున్నారు ఇటువంటివన్నీ కూడా డబల్ బెడ్ మీరు అధ్యక్ష ఇది వాళ్ళ ప్రభుత్వం యొక్క అంతేకాదు ఇవాళ దాని లెక్కలు ఇస్తా ఉన్నారు ఇవాళ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు పలుగునాడు కాల శాఖకు సంబంధించిన మంత్రిని వెళ్ళాల అధికారికంగా లెక్కలు చెప్తాను లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గురుకుల ఉన్నటువంటి చదువులోకి ఇస్తా ఉన్నారు యాభై ఐదు వేల రూపాయలు దారితో ఇచ్చేటువంటి బడ్జెట్తో పాటుగా యాభై ఐదు వేల రూపాయల బడ్జెట్ యాభై ఐదు వేల యాభై ఐదు రూపాయలు ప్రతి విద్యార్థి కూడా వచ్చేటువంటి పరిస్థితులు చెప్పేది మాత్రం లక్ష ఇరవై ఆర్పాటం పేరు ఎన్ని రోజులు నడుపుతున్నారు అధ్యక్ష ప్రచారం సంబంధించిన దాని మీద నడుపుకుంటూ వస్తుంటే గోపల్స్ ప్రచారం చేసి మేము బాగున్నాం బంగారు తెలంగాణ బాగున్నాం బాగున్ను బాగున్నాడు చెప్తాను నేను నాకు సంబంధించిన అంశం చెప్తాను ఎందుకు సార్ చెప్తారా నేను పార్టీ హరీష్ రావు గారు స్పీకర్ గారు ఒకటే రిక్వెస్ట్ దయచేసి మాట్లాడితే ఆర్థిక మంత్రి గారిని మాట్లాడమనండి మీరే ఇందాక సభ ప్రారంభమయ్యేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పిండ్రు ఏది పడితే అది అట్లా మాట్లాడితే మరి మళ్ళీ దాన్ని నేను సమాధానం చెప్పాలి ఐ విల్ డివియేట్ ఫ్రమ్ మై సబ్జెక్ట్ అధ్యక్ష భారతదేశం అధ్యక్ష నేను కొత్త సభ్యులు కావచ్చు కానీ పార్లమెంట్లో ఉన్న చట్ట సభ్యుల గురించి గౌరవం ఉంది నేను ఎక్కడో ఒక పొరపాటు మాట మాట్లా నేనే కూడా అడిగిన డబ్బులు ఉంటాయని తెలవనంత అవివేకులు కాదు ఇక్కడ సభ్యులు డబ్బులు అలమారులు ఉంటాయి అంటలేను కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి ఇటువంటి పరిస్థితి ఉంటే రిటైర్ రిటైర్ ఉద్యోగుల పెన్షన్